back rest ఇరిగిపోతే జస్ట్ మిస్, ఏమవలేదు కాబట్టి సరిపోయింది. ఇంత ఆఫ్ రోడ్ నేనెక్కడ చూడలేదండి బాబు, ఇన్ని వాటర్ క్రాసింగ్లా. ఆదివారం వచ్చిందంటే ఎంతమంది జనాలు వస్తారనేది ఇక్కడ కొబ్బరి చిప్పలు చూస్తే అర్థమైపోతుంది. ఇన్ని కొబ్బరి చిప్పలు అయినాయంటే ఎన్ని వేల మంది వచ్చారో మీకు అర్థం చేసుకోండి. గుడి కూడా కొండల మధ్యలో చాలా అందంగా ఉంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన గుడి అనమాట.
Hi guys, present time వచ్చేసరికి 6:36 AM అయితే అయింది. రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈరోజు ఒక షార్ట్ రైడ్కి అయితే మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళబోతున్నాం అనమాట. ప్రజెంట్ మనం అయితే కలపర్రు టోల్ గేట్ దాటేసాం. ఎప్పుడు రొటీన్గా చూపించే రోడ్డు కాబట్టి ఈ రోడ్లో అయితే నేను అంత వ్లాగ్ ఏం చేయను. ప్రజెంట్ అయితే నేను హనుమాన్ జంక్షన్ నుంచి ఏలూరు అయితే వెళ్తున్నాను. ఏలూరులో మా ఫ్రెండ్స్ని అయితే పిక్ చేసుకొని అక్కడి నుంచి ద్వారకా తిరుమల అయితే వెళ్తాను. ఆల్రెడీ ద్వారకా తిరుమల బ్లాగ్ చూడకపోతే కనుక ద్వారకా తిరుమల బ్లాగ్ అయితే కింద డిస్క్రిప్షన్లో అలాగే పైన ఐకార్డ్స్లో అయితే ఇస్తాను. ఒకసారి ఆ వీడియో చూడండి. ద్వారకా తిరుమల ఎలా రీచ్ అవ్వాలి, అలాగే బస్సెస్ అవైలబిలిటీ ఏమి ఉంటాయి, ఇంకా అక్కడ ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయొచ్చు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. గాయస్, ప్రజెంట్ అయితే ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. మా వాళ్ళు ఇంకా రాలా, ఒక ఫ్యూయల్ బ్రేక్ అయితే తీసుకోవాలి. ఇప్పుడే కాల్ చేశాను మా వాడికి. ఏలూరు అవుట్కట్స్లో అయితే ఉన్నారంట. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. చిన్న గుడే కానీ చాలామంది వర్కర్స్ కానీ వీళ్ళందరూ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతారన్నమాట. చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, శ్రీ ఆంజనేయం. బండికి కూడా బొట్టు పెడదాం. పొద్దున్నే తుడిచినప్పుడు పోయింది బొట్టు. నా స్లో చూసుకుంటాను, ఆల్రెడీ ఫ్యూయల్ ఉంటుంది. గాయస్, మొత్తానికి 8.9 లీటర్స్ 1000 రూపీస్ అయితే కొట్టించాం అనమాట. గాయస్, ఇప్పుడే నేషనల్ హైవే అయితే కట్ అయ్యామన్నమాట. ఇంకా ద్వారకా తిరుమల అసలు ఫాగీ ఫాగీ ఉంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. గాయస్, మొత్తానికి ద్వారకా తిరుమల అయితే రీచ్ అయ్యాం. ద్వారకా తిరుమల వ్లాగ్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చూడండి.
చాలా అయింది ఆ బండికి.
10 రూపాయలు.
ఏం కాలేదు, దెబ్బలే లేదురా, తగలేదురా, బెల్ట్ ఉంది సేఫ్, తగలేదురా.
దెబ్బలేం తగిలినా?
ముందుకు పడ్డావా చింటూ? వెనక్కి పడ్డావా?
వెనక్కరా అది ఇరిగి.
విరిగింది వెనక్కి. మరి ఎలా పడ్డావేంటి?
నేను ఆడి లోడు కదరా,
నాన్న దిగేద్దాం అని చెప్పేసి పట్టుకుంటే ఆ కాలు జారి ఈ కాలు పట్టేసి ముందుకు పడ్డా.
ఇరిగిపోయిందండి.
ఇంకేం కదా,
లాక్ ఊడిపోయినట్టుందిరా.
పడుతుంది
పిన్నేలే, పిన్ను వేసుకుందాంలే, అది తీసుకొని వేసుకుందాం.
అదేదో
ఏమో అదే అర్థం కాల.
సరే
బ్యాక్ రెస్ట్ ఇరిగిపోయింది. సరే లోడ్ ఎక్కువ పడిందిగా, పోతే పోయిందిలే, తొక్కలో అది దెబ్బలేం తగల నాకు. అదే ఇది మట్టి అయింది,
అదేం కదా, అక్కడికి వాటర్ తీసుకుందాం, వాటర్ తీసుకుని తిరుగుతాను. ఏది తగలేదురా, ఇది సేఫ్టీ బెల్ట్ తగిలిందంటే దెబ్బ.
తగలలేదు కదా, మట్టి అయిపోయింది మొత్తం. సైడ్కి వాలిపోయారా?
పడ్డాడ్రా.
నీ అమ్మ అదృష్టం వెనకపడలా ఎల్లకెత్తలుగా. గాయస్ ద్వారకా తిరుమల దర్శనం అయితే సూపర్ అయింది, చాలా ఫ్రీగా అయిపోయింది. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే దర్శనం అయితే అయిపోయింది. సో నా బైక్ వచ్చేసరికి బ్యాక్ రెస్ట్ రీసెంట్గా మన ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియో. బ్యాక్ రెస్ట్ అయితే నేనైతే రికమెండ్ చేయను, ఎందుకంటే అది ఊరికే డ్యామేజ్ అయిపోయింది. సో ముగ్గురు ఎక్కినప్పుడు మా వాడు వెనక్కి కూడా పడిపోయాడు, ఊరికే ఇరిగిపోయింది అనమాట. సో ఈ బ్యాక్ రెస్ట్ అయితే నేనైతే రికమెండ్ చేయను, నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. సో మీరు తీసుకోవాలనుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో తీసుకోండి, లేదా నేను దీనికి కస్టమ్ నేను వేరే మోడిఫికేషన్ అయితే చేస్తాను. అది చేసిన తర్వాత అయితే మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. ఎందుకంటే కొంచెం ఇలా అయితే డేంజరే కదా. ఇప్పుడు రన్నింగ్లో ఇప్పుడు తక్కువ స్పీడ్లోనే పడ్డాడు కాబట్టి మా వాడికి దెబ్బలేం తగలలేదు. అదే హై స్పీడ్స్లో అలా ఇరిగిపోతే కనుక ప్రమాదం అయితే జరిగే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి maddi anjaneya swamy temple కి అయితే వెళ్తున్నాం అనమాట. మా వాళ్ళు ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వెళ్ళారు.
ద్వారకా తిరుమలలో దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని ప్రశాంతంగా కూర్చొని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి. దాంట్లో పులిహార అయితే నెక్స్ట్ లెవెల్ అంతే.
గాయస్ ప్రజెంట్ అయితే ద్వారకా తిరుమల నుంచి బయలుదేరాం. చింతరత్న నుంచి జంగారెడ్డిగూడెం రోడ్డుకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి 12 కిలోమీటర్స్ ఉంది ఇంకా టెంపుల్. సో జాయిగా అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. గాయస్ మీకు మధ్య ఆంజనేయ స్వామి గుడి అయితే చూడొచ్చు. ఇప్పుడైతే కొంచెం ఎదరికెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని రావాలి.
ఇక్కడ మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా మనం టోల్ అయితే కట్టాలి. 10 రూపాయలు అయితే తీసుకుంటారనమాట. పొలాల పక్క నుంచి రోడ్డు అయితే చాలా బాగుంటుంది అసలు. మీకు ఆంజనేయ స్వామి గుడి అయితే శిఖరం ఉందో అది చాలా అందంగా ఉంటుంది. చిన్న చిన్న టాయ్స్ అమ్మే షాపులు, అలాగే కూల్ డ్రింక్స్ అమ్మే జనరల్ స్టోర్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. అలాగే నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. తినాలనుకుంటే మధ్యాహ్నం టైంలో వెళ్తే మనకి భోజనం కూడా లభిస్తుంది అనమాట. గర్భగుడి దగ్గర రికార్డ్ చేయకూడదు కాబట్టి గుడి చుట్టూరు అయితే రికార్డ్ చేసాం. ఇంకా ఇక్కడ మద్ది ఆంజనేయ స్వామి పేరు ఎందుకు వచ్చిందంటే గర్భగుడిలో మద్ది చెట్టు ఉంటుందండి, అందు గురించే మద్ది ఆంజనేయ స్వామి అంటారనమాట. జనరల్గా ఏ గుడి అయినా చెట్లు ఉంటే కనుక తీసేసి గుడి కడతారు కదా, కానీ గర్భగుడిలో చెట్టు అనేది ఉంటే ఎదర మన ఆంజనేయ స్వామి అయితే ఉంటాడనమాట. టెంపుల్ వచ్చేసరికి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్.
రెడ్డిగూడెం అయితే వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. గాయస్ మొత్తాన్ని గూగుల్ మ్యాప్స్ నమ్ముకుంటే ఆఫ్ రోడ్డుకి తీసుకొచ్చిందండి, మామూలుగా లేదు. దాని నుంచి తోలుతారు మనం అలాగే. గాయస్ లాస్ట్ టైం కూడా ఇక్కడే శ్రీచంద్ర ఫ్యామిలీ డాబా దగ్గరే ఫుడ్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఇక్కడే తీసుకుంటున్నాం అనమాట. మీకు లాస్ట్ టైం వీడియో కూడా పెడతాను. ఎవ్రీ ఇయర్ ఈ టైంలో కామన్గా వస్తున్నాం అనమాట మేము. సో మీకు ఆల్కహాల్ అవన్నీ తీసుకోవాలనుకున్నా ఇక్కడ నుంచి కొంచెం అవతల ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 8-9 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి టెంపుల్.
గాయస్ ఇంకా 12 కిలోమీటర్స్ అయితే ఉంది టెంపుల్. ఈ వెళ్ళే జనాలు అందరూ మ్యాక్స్ అక్కడికే వెళ్తున్నారు. Gubbala Mangamma thalli గుడికి వెళ్ళేటప్పుడు అసలు ఆఫ్ రోడ్ అండి, నెక్స్ట్ లెవెల్ ఆఫ్ రోడ్ అనమాట. రోడ్ అయితే సరిగ్గా ఉండదు. మీరు సరైన టైర్లు లేని బండి కానీ, సరిగ్గా కండిషన్లో లేని బండి కానీ అక్కడికి వేసుకెళ్తే మీరు చాలా ఇబ్బంది పడతారు ఫ్యామిలీస్తో వెళ్తే కనుక. అలాగే టెంపుల్ విజిట్ చేస్తానికి వచ్చే భక్తులు కూడా చాలా మంది ఆల్కహాల్ ఎక్కువ సేవిస్తారనమాట. కానీ అక్కడ ఆల్కహాల్ బ్యాన్ ఉంటుంది, కానీ అదే ఉండదు అక్కడ. చాలా మంది తెచ్చుకొని బిర్యానీలు అవన్నీ తీసుకొచ్చి తింటా ఉంటారనమాట. గుడికి వెళ్ళే ఒక 5-6 కిలోమీటర్ల ముందే మనకి ఒక ఊరైతే తగులుతుంది. ఆ ఊరు పేరు అయితే గుర్తులేదు, కానీ ఆ ఊర్లో మొత్తం ఏం కావాలన్నా తీసేసుకోవాలన్నమాట ముందే. అంటే మనకి వంట సామాన్లు కావాలంటే వంట సామాన్లు కానీ, మనకి బిర్యానీలు కానీ, అక్కడ ఏది కావాలన్నా అక్కడ తీసుకొని వెళ్ళటం బెటర్. టెంపుల్ దగ్గరలో అయితే cool drinks, general snacks items అయితే దొరుకుతాయి, కానీ బిర్యానీలు అలాంటివి అయితే దొరకవు అనమాట. ముందే మీరు తీసుకోండి. ఇంకా ఆఫ్ రోడ్కి వచ్చేసరికి ఎక్స్ట్రీమ్ ఆఫ్ రోడ్ ఉంటుంది. వాటర్ క్రాసింగ్లు అయితే చాలా ఉంటాయి. మీరు వర్షాకాలంలో వచ్చారంటే ఇంకా వాటర్ ఫాల్ పైన ఒకటి ఉంటుంది, అది కూడా చాలా అందంగా ఉంటుంది అనమాట. ఈ వాటర్ క్రాసింగ్లు వర్షాకాలంలో వస్తే కనుక బండితో క్రాస్ చేయడం అయితే కొంచెం కష్టం అవుతుంది. జనవరి ఫిబ్రవరి టైంలో కాబట్టి అంత వర్షాలు లేవు కాబట్టి వాటర్ అయితే తక్కువే ఉంటుంది.
గాయస్, అమ్మవారి ఎంట్రన్స్ అనమాట. కొన్ని మెట్లు ఎక్కితే ఎక్కాలి, జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త. ఎక్కువ మెట్లు ఉంటాయి అనుకోకండి, కొన్ని మెట్లు ఉంటాయి, ఈజీగా దర్శనం చేసుకోవచ్చు.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నేచర్ కి దగ్గరలో ఎవరన్నా టెంపుల్ ని విజిట్ చేయాలనుకుంటే ఈ గుడిని అయితే ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళిపోవడానికి అయితే చూడండి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, ఒక్క వెహికల్ కూడా ఉండదు. 6 దాటిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. సో మీరు ఓన్ వెహికల్ తో వచ్చి టెంపుల్ విజిట్ చేసి తొందరగా 4-5 కి అలా బయలుదేరిపోతే బెటర్. 6 కల్లా బయటకు వచ్చేసేలాగా చూసుకోండి.
గాయస్, లొకేషన్ అయితే చూడొచ్చు, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అసలు. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఎవరైతే ఘాట్ సెక్షన్ ప్లస్ డివోషనల్ మూడ్లో సరదాగా వచ్చి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి టెంపుల్. ఈరోజు వచ్చింది మండే, నిన్న సండే కదా. ఎంతమంది ఎన్ని కొబ్బరికాయలు కొడితే ఎన్ని వచ్చి ఉంటాయో చూడండి. టెంపుల్ అయితే కొండల మధ్యలో ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది టెంపుల్ అయితే. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్.
బస్సునా?
గాయస్, ఇప్పుడే జంగారెడ్డిగూడెం అయితే దాటామన్నమాట. ఇంకా అలాగా ఒక 60-70 మెయింటైన్ చేస్తూ అలా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఓవరాల్గా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది ఈ వ్లాగ్ అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసారంటే ఎంతో కొంత ఈ వీడియో నచ్చే ఉంటుంది. వీలైనంతమందికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కంటెంట్ మీకు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching.